హలో ఫ్రెండ్స్, 3 రోజుల క్రితం మార్కెట్లోకి రిలీజ్ అయిన Chinese artificial intelligence app deepseek ప్రపంచ మార్కెట్లకి, ముఖ్యంగా అమెరికన్ టెక్కీ జెయింట్లకి ఎట్లాంటి డీప్ షాక్ ఇచ్చిందో మనందరం చూసాం. కేవలం 48 కోట్ల రూపాయలతో తయారు చేసిన ఒక యాప్ ఒకే ఒక్క రోజు ప్రపంచ మార్కెట్ల నుంచి $1 ట్రిలియన్, అంటే లక్ష కోట్ల డాలర్లు, వాటిని రూపాయల్లో కన్వర్ట్ చేస్తే 86 లక్షల కోట్లు అనుకుంటాను, అంత సంపదని ఆవిరి చేసి పడేసింది. దాంతో deep seek గురించి ప్రపంచమంతా కూడా ఆసక్తిగా తెలుసుకుంటుంది. సో అట్లా నేను కూడా తెలుసుకునే ఒక ప్రయత్నం చేశాను. ఇంటర్నెట్ సెర్చ్ చేస్తూ ఉంటే నాకు సడన్గా ఒక ఐడియా వచ్చింది. అసలు deep seek గురించి దాని రైవల్ అయిన చాట్ జీపీటీని అడిగితే ఏం చెప్తుందో చూద్దామని. సో చాట్ జీపీటీకి వెళ్ళి deep seek గురించి ప్రశ్నలు వేయటం మొదలుపెట్టాను. ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న, అనుబంధ ప్రశ్నలు దాదాపుగా గంటన్నర 2 గంటల పాటు చాట్ జీపీటీతో ఒక చాట్ చేసిన తర్వాత నేను తెలుసుకున్న విషయాలు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అఫ్ కోర్స్ ఆ విషయాలన్నీ నేను రీవెరిఫై చేసుకున్నాను. ఎందుకంటే ఎనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్, అది deep seek కానివ్వండి, చాట్ జీపీ కానివ్వండి, జెమినై కానివ్వండి, ఇవేవి కూడా ఆలోచించి చెప్పవు. మొత్తంగా ఇంటర్నెట్లో ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి దాని నుంచి మాత్రమే విశ్లేషణిస్తాయి. ఉదాహరణకు భూమి బల్లపరుపుగా ఉంది అని చాలామంది రాస్తూ ఉన్నారనుకోండి, అది భూమి బల్లపరుపుగా ఉంది అని చెప్తుంది. సో ఖచ్చితంగా అదేం చెప్పింది అన్నదాన్ని వెరిఫై చేసుకోవాలి. ఆ వెరిఫై చేసుకున్న తర్వాతనే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాట్ జీపీటీకి వెళ్ళిన తర్వాత నేను అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, why DeepSeek is creating tremors in the world and world markets? ఇది నేను అడిగిన first question. Chat GPT of course మనిషి కాదు, దానికి ఈగో ఉండదు, అట్లాగే మనోభావాలు కూడా ఉండవు, ఫీలింగ్స్ కూడా హర్ట్ కావు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది. అది ఇంట్రెస్టింగ్లీ 5 పాయింట్స్ చెప్పింది ఎందుకు DeepSeek is creating tremors అని. అది చాలా బ్రీఫ్గా చెప్పింది, వాటిని నేను వివరిస్తాను నాకున్న సమాచారం మేరకు. అందులో ఇది చెప్పిన మొట్టమొదటి point open source disruption. DeepSeek releases DeepSeek v2, a powerful open weight model comparable to GPT-4. Unlike GPT-4, which is closed source, DeepSeek gives developers full access, allowing them to customize and deploy it for their own applications. ఇది మేజర్ విషయం, ఎందుకంటే మనందరికీ తెలుసు చైనా ఒక క్లోజ్డ్ కంట్రీ అని, అది ఇనుప తెరల వెనక ఉంటుందని. ఆ ఇనుప తెరల వెనక ఉన్న దేశం నుంచి ఒక 40 ఏళ్ల యువకుడు లియాంగ్ వెన్ఫెంగ్ అతని పేరు, ఒక ఓపెన్ సోర్స్ అప్లికేషన్తో ప్రపంచ టెకీ దిగ్గజాల్ని పెద్ద దెబ్బ కొట్టాడు. This is the most exciting point. ఎందుకంటే టెక్నాలజీలో కొన్ని కంపెనీలది చాలా కాలంగా మొనోపలి నడుస్తుంది. మనందరికీ తెలుసు మైక్రోసాఫ్ట్ అనే కంపెనీ ఎలాంటి మొనోపలి ఉందో. మన పీసీల్లో వాడుకునే మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తప్పకుండా కొనుక్కోవాల్సిందే. భారతదేశంలో చాలా కాలం పాటు పైరేటెడ్ వాడారు, కానీ ఇప్పుడు ఎంత మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళ బాట్స్ ఇంటర్నెట్లో క్రాల్ చేస్తూ ఏ కంప్యూటర్లో పైరేటెడ్ ఉన్నా కూడా పట్టుకుని వాటిని పనిచేయకుండా చేస్తుంది. కాబట్టి చచ్చినట్టుగా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. అవును, వాళ్ళు తయారు చేస్తే మనం కొనుక్కోకూడదా అని అనేవాళ్ళు ఉంటారు, నాకు తెలుసు. కానీ ఎందుకు అందరికి ఎఫోర్డబుల్ కాలేదు? పైగా ఇవాళ ప్రతి వాళ్లకు వాడక తప్పనిసరి పరిస్థితుల్లో కూడా ఒక ఎఫోర్డబిలిటీ ఎందుకు లేదు? ఎందుకు లేదంటే వాళ్ళు మాత్రమే ఆ రంగంలో ఉన్నారు. వాళ్ళు కాకుండా ఇంకెవ్వరు తయారు చేయడానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకి విపరీతంగా డబ్బులు ఇచ్చి కొనేసి ఇంకెవరూ లేకుండా చేయటం అనే ఒక పని మైక్రోసాఫ్ట్ చేస్తుంది, ఎన్విడియా అనే గ్రాఫిక్ చిప్స్ తయారు చేసే కంపెనీ చేస్తుంది, యాపిల్ చేస్తుంది. ఇట్లా చాలా కంపెనీలు ఈ పని చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గుత్తాధిపత్యం, మొనోపొలి అంటే గుత్తాధిపత్యం, దాన్ని నిలుపుకోవటానికి ఆ పని చేస్తున్నాయి. దాంతో మనందరం వాళ్ళు ఎంత రేటు పెట్టినా కొనుక్కోక తప్పనిసరి పరిస్థితి ఉంది. నిజానికి అంత రేటు పెట్టకపోతే వాళ్ళని నడవదా? డెఫినెట్గా నడుస్తుంది. వాళ్ళు సంపాదిస్తున్న లాభాలు చూడండి. అంత లాభాలు యాక్చువల్గా అవసరం లేదు, అందరికీ ఎఫోర్డబుల్ చేయొచ్చు. బట్ వాళ్ళు చెయ్యరు. విపరీతంగా లాభాలు ఆర్జించి వాళ్ళు సంపాదించిన 100 రూపాయలు 5 పైసలు 10 పైసలు చారిటీ కింద ఇస్తే మనందరం వాళ్ళకు చప్పట్లు కొడుతూ ఉంటాం. బట్ వాళ్ళు విపరీతంగా లాభాలు ఆర్జిస్తున్నారు. ఇది ఒక్క మైక్రోసాఫ్ట్ కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని టెకీ దిగ్గజాల పరిస్థితి ఇది. వాళ్ళు ఇప్పటి వరకు డెవలప్ చేసిన ఏఐ టూల్స్ అన్నీ కూడా దాదాపుగా అంతే. చాలా ప్రైమరీ టూల్ మాత్రమే మనకు ఫ్రీగా దొరుకుతుంది. కొంచెం డీప్గా వెళ్ళాలంటే కూడా కొనుక్కోవాల్సింది. ఈ సీన్లో ఎంటర్ అయింది deep seek అనే ఏఐ టూల్. ఇది GPT-4 అంటే మోస్ట్ అడ్వాన్స్డ్ ఏఐ టూల్కి ఈక్వలెంట్ టూల్. అది కూడా ఓపెన్ సోర్స్లో ఇచ్చారు. ఒకటి, ఇది తయారు చేయడానికి వాళ్ళకైన ఖర్చు కేవలం 48 కోట్లు, అంటే లెస్ దాన్ 50 క్రోర్స్. మిగిలిన కంపెనీలన్నీ కూడా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ దీన్ని డెవలప్ చేయడానికి ఖర్చు పెడితే ఈ అబ్బాయి చాలా తక్కువలో దీన్ని తయారు చేశాడు. అది కూడా ఎన్విడియా చిప్స్ లేకపోయినప్పటికీ. ఇప్పటివరకు ఏఐ డెవలప్మెంట్లో వాడుతున్నవన్నీ కూడా ఎన్విడియా అనే ఒక కంపెనీ తయారు చేసిన చిప్స్. మొదట్లో గ్రాఫిక్ కార్డ్స్ తయారు చేసేది గేమింగ్ గ్రాఫిక్ కార్డ్స్, ఏఐకి అవసరమైన గ్రాఫిక్ కార్డ్స్ కూడా ఎన్విడియానే తయారు చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎవరైనా ఏఐ టూల్ తయారు చేయాలంటే దానికి తప్పనిసరిగా ఎన్విడియా మీద డిపెండ్ అయి ఉండాలి. బట్ ఈ ఎన్విడియా చిప్స్ చైనాలోకి దిగుమతి కావడానికి ఒక నిషేధం ఉంది. బట్ అందుకని అతను కొన్ని చిప్స్ మాత్రం సంపాదించి మిగిలినవి మరొక లోకల్ కంపెనీ చిప్స్ వాడి ఈ రెండింటిని వాడి దీన్ని అతను డెవలప్ చేశాడు. అంటే ఎన్విడియా చిప్స్ లేకుండా కూడా ఒక ఏఐ టూల్ని తయారు చేయొచ్చని నిరూపించాడు. అందుకోసమే ఈ టూల్ రిలీజ్ గానే మొట్టమొదట భయంకరంగా క్రాష్ అయింది కూడా ఎన్విడియా షేర్స్. ఒక్క రోజులో దాని షేర్ల విలువ 17% పడిపోయింది. దాని తర్వాత మైక్రోసాఫ్ట్ ఈ కంపెనీలన్నీ కూడా ఏవేవైతే ఏఐలో ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు దెబ్బతిన్నాయి. ఇది మొట్టమొదటి అంశం, ఓపెన్ సోర్స్ ఏఐ. నిజానికి మైక్రోసాఫ్ట్ విపరీతంగా మొనోపలి సాగిస్తున్న కాలంలో ఓపెన్ సోర్స్ అనేది ఒక ఉద్యమంగా కూడా వచ్చింది. దాని ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా ఆల్టర్నేటివ్స్ చాలా ఓపెన్ సోర్స్ వచ్చాయి. బట్ చాలా వరకు అవన్నీ ఇండివిజువల్స్ తయారు చేసి వాటిని సస్టైన్ చేయలేకపోవటం వల్ల ఎక్కువగా పనిచేయలేదు. బట్ ఇప్పటికీ కూడా నాకు కొంతమంది తెలుసు, పూర్తిగా ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్తోనే కంప్యూటర్లు రన్ చేసి పనిచేసే వాళ్ళు ఉన్నారు. బట్ దానికి చాలా ఓపిక కావాలి, తెలిసి ఉండాలి. మనకు అవన్నీ ఉండవు కాబట్టి ఇలాంటిది చచ్చినట్టుగా డబ్బులు ఇచ్చి కొనుక్కొని మనం వాడతాం అనుకోండి. సో మొట్టమొదటి ఇష్యూ ఇందులో ఓపెన్ సోర్స్. రెండోది, ఇది ఇచ్చిన 5 పాయింట్స్ అని చెప్పాను కదా, పర్ఫార్మెన్స్ క్లోజ్ టు GPT-4, అది కూడా చెప్పేశాను. అంటే ఇప్పటి వరకు ఉన్న అడ్వాన్స్డ్ వాటికి అది పోటీ ఇస్తుందని. రెండోది strong coding capabilities. DeepSeek is excelling in code generation and understanding, which means it could become a favourite among developers. ఇది డెవలపర్స్ ఫేవరెట్ అయ్యే అవకాశం ఉంది అనేది అర్థమవుతుంది. ఇంకోటి geopolitical and industry impact. Geopolitics మనం మన వీడియోలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ప్రపంచాన్ని ఏకధ్రువ ప్రపంచంగా ఉంచడం కోసం అమెరికా మొదటి నుంచి నానా ప్రయత్నాలు చేస్తుంది. మొత్తం ప్రపంచం అమెరికా మీద డిపెండ్ అయ్యేలాంటి ఒక ఎకానమీని క్రియేట్ చేయాలనేది అమెరికా కోరిక, చేసింది కూడా. నిజానికి చైనా యుఎస్ఎస్ఆర్ బలంగా ఉన్నంతకాలం దాని ఆటలు సాగలేదు. అఫ్ కోర్స్ మనకు తెలుసు, ఆ తర్వాత జరిగిన కోల్డ్ వారు, ఎట్టకేలకు రష్యాని ముక్కలు ముక్కలు చేయటం, చైనా కూడా కొంత క్యాపిటలిస్ట్ బాట పట్టడం, దీని తర్వాత అమెరికా మళ్ళీ తన నంబర్ 1 స్థానాన్ని తెచ్చుకుంది. కానీ అది చాలా ప్రికేరియస్ స్థానంలో ఉంది. 15 ఏళ్ల క్రితం నేను అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీలో విజిటింగ్ స్కాలర్గా ఉన్నాను. అప్పుడు నేను రెగ్యులర్గా సౌత్ ఏషియన్ స్టడీస్కి వెళ్ళేదాన్ని. అక్కడ నేను సెమినార్స్ ఇచ్చేదాన్ని, వాళ్ళ సెమినార్స్ అటెండ్ అయ్యేదాన్ని. ఆ రోజుల్లో అందరూ ఏం చెప్పేవాళ్ళంటే, నెక్స్ట్ డికేడ్లో India and China will take over the world. అదొక ప్రెడిక్షన్గా చెప్పేవాళ్ళు, భయంగా కూడా చెప్పేవాళ్ళు. అంటే అమెరికా ప్రాబల్యం తగ్గిపోతుంది, ఇక ముందు ప్రపంచంని చైనా ఇండియాలే ఏలతాయని. 15 ఏళ్ల తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. 15 ఏళ్ల తర్వాత మనం ఏలటం సరికాదు కదా, అనేక సూచీల్లో కింద పడిపోయాము. అమెరికాకు ధీటుగా ఉండటాన్ని పక్కన పెట్టి స్నేహం పేరుతోటి అమెరికాకు తల వంచే ఒక కండిషన్కి మనం పోయాం. కానీ చైనా మాత్రం తన పాతు వదలలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ప్రపంచంలో ఎదిగే ఒక ప్రయత్నం చేస్తుంది. ఈ 10 ఏళ్లలో చైనా ఆర్థికంగా విపరీతంగా ఎదిగింది కూడా. ఇండియా కూడా ఎదిగింది. ఇండియా జీడిపి చూడండి అని చెప్తారు. అది ఆర్థికంగా ఎదగటం కాదు, భారతదేశంలో చాలా సంపద ఉంది అని చెప్పేది మాత్రమే. బట్ ఈ సంపద అంతా ఇద్దరి దగ్గర ముగ్గురు దగ్గర ఉన్నప్పుడు, అది ఇన్నోవేషన్ కానప్పుడు, ఇండస్ట్రీ కానప్పుడు అది ఎదగటం కాదు. ఎందుకంటే ఈ డబ్బులు ప్రజలందరికీ చేతుల్లోకి వచ్చినప్పుడు, అందరి జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు మాత్రమే మనం ఆర్థికంగా ఎదిగినట్టు అవుతాము, లేకపోతే అది కాదు. డెఫినెట్గా చైనా ఇండియా కంటే ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఎదిగింది కూడా. సో ఈ నేపథ్యంలో వచ్చింది ఓపెన్ ఏఐ. సో జియో పొలిటికల్ వార్లో ఇది చాలా కీలకమైన అడుగు. ఇది చెప్పిన ఐదో పాయింట్ ఏంటంటే democratization of AI. Many AI researchers and startups are excited because DeepSeek's open source approach could lower barriers to entry. ఈ రంగంలో అడుగు పెట్టడానికి ఉన్న ఎంట్రీ బ్యారియర్స్ ఏవైతే ఉన్నాయో, నేను ఇంతకుముందు చెప్పాను కదా, చాలామంది ఓపెన్ సోర్స్ ఆల్టర్నేటివ్స్ తయారు చేయడానికి ప్రయత్నం చేసి కూడా వాళ్లకున్న అనేక ఫైనాన్షియల్ బ్యారియర్స్ ముఖ్యంగా దానివల్ల ఆ పని చేయలేకపోయారు. చవకగా ఇంత శక్తివంతమైన టూల్ని తయారు చేసినప్పుడు ఆ బ్యారియర్ అనేది దాటొచ్చు అనే నమ్మకం చాలామంది కల్పించింది. అందుకే దీన్ని డెమోక్రటైజేషన్ ఆఫ్ ఏఐ అంటారు. ఇది మరింత అర్థం కావడానికి యూట్యూబ్ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. ఒకప్పుడు మీడియా పూర్తిగా పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉండేది. అంటే బాగా డబ్బులున్న కార్పొరేట్స్ లేదా ఎజెండా ఉన్న పొలిటీషియన్స్ వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బులు ఉన్నాయి కాబట్టి మీడియా వాళ్ళ చేతిలోనే ఉంది. బట్ యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత మీడియా డెమోక్రటైజ్ అయింది. అంటే మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా తక్కువ ఖర్చుతో, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ అమౌంట్ అంటారు కదా, ఒక టీవీ ఛానల్ పెట్టడానికి ఒక 100 కోట్లు అవసరం అయితే 1 లక్ష రూపాయలు ఉంటే, కొంతమంది అయితే అవి కూడా లేకుండా జస్ట్ ఫోన్తో కూడా చేస్తారనుకోండి, బట్ ఒక బేసిక్గా 1 లక్ష రూపాయలు ఉంటే కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. So this is democratization of content or media. అట్లాగే deep seek కూడా ఏఐ కంటెంట్ని డెమోక్రటైజ్ చేసింది. ఈ 5 కారణాల వల్ల ఇవాళ deep seek అనేది ప్రపంచవ్యాప్తంగా ట్రెమర్స్ లేదా వేవ్స్ని సృష్టిస్తుందని మనం చెప్పుకోవచ్చు. సరే, ఈ మొత్తం వ్యవహారంలో భారతదేశం ఎక్కడుంది? నాకే చెప్పాను కదా, 15 ఏళ్ల క్రింద india china ఇవి రెండు కూడా ప్రపంచాన్ని ఏలుతాయని చాలా మంది నమ్మారు. ఫర్ 2 రీజన్స్. ఎందుకంటే ఈ రెండు చోట్ల కూడా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్కి అవసరమైన మేధస్సు ఈ రెండు దేశాల్లో ఉంది. ఇక్కడ మనం సైన్స్ అండ్ మ్యాథ్స్లో బాగా స్ట్రాంగ్, మనము స్ట్రాంగ్ ఉంటాం, చైనీస్ కూడా స్ట్రాంగ్ ఉంటారు. బట్ వాళ్ళకి లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది, మనకు ఆ బ్యారియర్ లేదు. మన వాళ్ళందరికీ ఇంగ్లీష్ వచ్చు, చైనీస్ వాళ్ళకు ఎంత చదువుకున్నా ఇంగ్లీష్ రాదు కాబట్టి వాళ్ళకి ఆ బ్యారియర్ ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా అడ్వాన్స్మెంట్ సాధిస్తున్నారు ఆ బ్యారియర్ని దాటి. బట్ మన పరిస్థితి ఏంటి? ఈ మొత్తం వ్యవహారంలో జియోపొలిటికల్ వార్లో, ఈ టెక్నాలజీ వార్లో భారతదేశం ఎక్కడుంది? మనకు లాంగ్వేజ్ బ్యారియర్ లేకపోయినప్పటికీ కూడా మనం ఇటువంటి ఒక యాప్ తయారు చేయలేకపోతున్నాం. ఎంతసేపటికి వాళ్ళ యాప్లు బ్యాన్ చేయటమే కానీ దానికి ధీటైన సమాధానం మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? చైనా ఈ పని చాలా కాలంగా చేస్తుంది. అమెరికాకు సంబంధించిన అనేక సాఫ్ట్వేర్లు వాళ్ళు అక్కడ వాడరు, గూగుల్ లాంటి వాటిని కూడా వాళ్ళు అక్కడ వాడరు. వాటికి ప్రత్యామ్నాయాలు వాళ్ళు ఎప్పటి నుంచో ఏర్పాటు చేసుకున్నారు. మనం ఎందుకు అటువంటి ప్రయత్నాలు చేయము? ఎందుకు చేయమంటే మనకు అటువంటి విధానాలు లేవు. అలాంటి విధానాలు మనం తీసుకుంటే అమెరికా మనతో కట్ ఆఫ్ చేసుకుంటుంది. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్కి ఆల్టర్నేటివ్స్ మనం తయారు చేసుకున్నామంటే వాళ్ళు ఒప్పుకోరు, దాన్ని ఎలాగోలాగా జరగనివ్వకుండా చేస్తారు. అది ఒక కారణం అయితే, రెండోది మనకు విజన్ లేదు అని నాకు అనిపిస్తుంది. ఉదాహరణకు make in India అని తీసుకోండి. నిజంగానే అది చాలా మంచి నినాదం, ఏదైనా దేశంలోనే తయారు చేసుకోవాలని. 10 ఏళ్ళైంది, ఎక్కడికి వెళ్ళింది make in India? But ఈ సందర్భంగా నేను ఇంకొక ఆసక్తికరమైన విషయం కూడా చెప్తాను. make in India అనే ఒక పాలసీ తీసుకొచ్చినప్పుడు దానికి ఒక లోగో కావాలి కదా. ఈ లోగో తయారు చేసింది ఎవరో తెలుసా? ఒక అమెరికన్ కంపెనీ. అమెరికాలోని పోర్ట్లాండ్లో ఉన్న వీడెన్ కెనడీ అనే ఒక కంపెనీ ఈ లోగోను తయారు చేసింది. ఇండియన్ సబ్సిడీ ద్వారా ఇది చేశారనుకోండి, బట్ కంపెనీ అయితే ఇండియాది కాదు కదా, కంపెనీ అమెరికాదే కదా. అంటే మనకు make in India అనే ఒక పాలసీ తీసుకొచ్చినప్పుడు దానికి అవసరమైన ఒక లోగో తయారు చేయడానికి కూడా మనం ఇండియన్ కంపెనీ మీద కాకుండా ఒక అమెరికన్ కంపెనీ మీద ఆధారపడటం అనేది మనకు ఈ పాలసీస్ పట్ల ఎంత నిజాయితీ ఉంది, మనకెంత విజన్ ఉన్నది అన్నది అర్థమవుతుంది. ఆల్రెడీ మనకు దేశంలో ఉన్న అనేక పిఎస్యూస్ని, ఇవన్నీ కూడా ఒకప్పుడు ప్రపంచంలో చాలా పెద్ద కంపెనీలకు ధీటుగా ఉండేవి, వాటన్నిటిని సర్వనాశనం చేసేసాము. ఇప్పుడు మనం చేస్తున్న పని ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజాలకు తలుపులు బార్లా తెరిచి మీరు వచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టుకోండి, మా వాళ్లకు ఉద్యోగాలు కల్పించండి అని. ఇంట్రెస్టింగ్లీ ఈ పని ఇండియా చైనాతో కూడా చేస్తుంది. చైనా కంపెనీలను కూడా ఇండియాలో వచ్చి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్తున్నారు. దీనికి సంబంధించి చాలా డీటెయిల్గా కూడా నేను ఒక వీడియో చేశాను. ఎంతసేపటికి రకరకాల దేశాలు తిరగటం, వెళ్ళి వాళ్ళందరినీ మా దేశానికి రండి, మా దేశానికి రండి, మేము ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇస్తాం, ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇస్తామని అడగటం కాకుండా ఇక్కడే మనం ఏం చేయగలం అనే ఒక దార్శనికత ఈ దేశానికి అవసరం. బట్ అటువంటి దార్శనికులు మన దేశంలో ఉన్నారా? నాకైతే కనిపించట్లేదు. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, మెంబర్స్గా చేరండి, లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్న upi id వాడి డైరెక్ట్గా సపోర్ట్ చేయండి. Thank you.